మన ప్రకాశం జిల్లాలో గౌరవ కలెక్టర్ గారు తమీమ్ అన్సారియా ఐఏఎస్, మరి ఈ మేడం గారు ఈ ప్రకాశం జిల్లాలో మరి ఎప్పటి నుంచో ప్రతి ఒక్క సోమవారం స్పందన కార్యక్రమం జరుగుతుంది. ఈ ప్రకాశం జిల్లాకి సుమారుగా మూడు వందల యాభై నుంచి ఐదు వందల దాకా ప్రతి ఒక్క సోమవారం అర్జీదారులు వస్తూ ఉంటారు. ఇక్కడ గతంలో ఒక రెండు నెలల నుంచి తమీమ్ అన్సారియా ఇక్కడ ఇక్కడున్న అర్జీదారులకు, అంటే మీకోసం అర్జీదారులు వచ్చేటటువంటి వారికి స్నాక్స్, మంచినీళ్ళు, కూర్చోటడానికి సదుపాయాలు, టెంట్, నీడ సౌకర్యము, ఆ తర్వాత రాగి జావా, కాఫీ, టీ ఇలాంటి సౌకర్యాలు ఒక రెండు మూడు నెలల నుంచి వీరికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జిల్లాలో సుదూర ప్రాంతాల నుంచి ఎంతోమంది, ఎక్కువగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు మాత్రమే నేరుగా తమ యొక్క సమస్యలను, బాధలను, ఇబ్బందులను కలెక్టర్ గారికి చెప్పుకుంటే ఈ యొక్క మా బాధలన్నీ తీరుతాయనే ఉద్దేశంతో మరి ఎంతో దూరం నుంచి నూట యాభై కిలోమీటర్ల నుంచి ఉదయం ఐదు గంటలకు బయలుదేరితే ఒంగోలు వచ్చేసరికి మరి ఒంటి గంట అవుతుంది. ఇలాంటి సమయంలో అర్జీదారులు దళిత, గిరిజన, బడుగు, బలహీన వర్గాల వారు వస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క కార్యక్రమం మీదట కలెక్టర్ గారు, గౌరవ కలెక్టర్ గారు నినగాక మొన్న జరిగినటువంటి సోమవారం స్పందన కార్యక్రమానికి ఈ యొక్క మీకోసం అర్జీదారులకు, అంటే స్పందన కార్యక్రమానికి వచ్చేటటువంటి వారందరికీ అన్నా క్యాంటీన్ ద్వారా అన్నం తెప్పించి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ యొక్క స్పందన కార్యక్రమానికి వచ్చేటటువంటి వారికి మధ్యాహ్నం భోజన సౌకర్యం కూడా కల్పిస్తున్నామని చెప్పి చెప్పి భోజనాలను వడ్డించడం జరిగింది. ఇది మంచిది, శుభ పరిణామం, అందరూ అభినందిస్తున్నారు. అయితే కలెక్టర్ గారు ఏం చేశారంటే, ఈ మేడం గారు వరుసగా జిల్లా అధికారులను కూర్చోబెట్టి ఎవరైతే తమ యొక్క సమస్యల మీద వస్తారో వాళ్ళకి నేరుగా జిల్లా అధికారికి ఇప్పించి ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ను ఆన్లైన్లో పెట్టించి మీ సమస్యను వెంటనే పరిష్కరించే దిశగా వారం రోజుల్లో మరి చర్యలు తీసుకుంటుంది. అయితే నేనేమంటానంటే ఇక్కడ అదే జిల్లా అధికారి మీద మీరు కూర్చోబెట్టినటువంటి అదే జిల్లా అధికారి మీద అవినీతి ఆరోపణలు వచ్చినప్పుడు, ఆమె మీద మరి ఆమె మీద సమస్య వచ్చినప్పుడు ఇది నేరుగా మీరే తీసుకొని మీరు ఈ సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాను. అయితే ఈ ప్రకాశం జిల్లాలో జిల్లా పునర్విభజీకరణ జరిగిన తర్వాత మూడు రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి, ఒంగోలు, మార్కాపురం, కనిగిరి. కాబట్టి ఎంతో సుదూర ప్రాంతాలు, చాలా దూరం కాబట్టి గౌరవ కలెక్టర్ గారు దయచేసి గతంలో ఉన్నటువంటి కలెక్టర్లు కూడా అట్నే జరిపారు, మీరు కూడా వారంలో ఒక్కొక్క డివిజన్లో తమను నేరుగా పర్యటించి స్పందన కార్యక్రమాన్ని నిర్వహించాలని, ఈ విధంగా చేసినట్లయితే సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి నిరుపేదలు మరి చాలా సౌకర్యం కలుగుతుంది వాళ్ళకి. వారు ఎంతో ఆప్యాయతంగా తమరి కోసం ఎదురు చూస్తారు. జిల్లాధికారికి లేదా కింద ఉన్నటువంటి కింద స్థాయి అధికారులకి తన యొక్క రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఎవరు కూడా ఇష్టపడరు. నేరుగా కలెక్టర్ గారికి తమ యొక్క ఆవేదనను, సమస్యను చెప్పుకోవడానికి ఇష్టపడతారు. అంటే సమస్య పరిష్కారం అయితే కలెక్టర్ గారికి చెప్పుకుంటాను ఆ ఆశతో ఉంటారు. కాబట్టి గతంలో కలెక్టర్లు చేసినట్టు ఇలాగ చేయాలని డిమాండ్ చేస్తున్నా. అయితే ఇక్కడ ఈ రాష్ట్రంలో కల్లా దళిత గిరిజనులు ఎక్కువగా ఉన్నటువంటి జిల్లా, దళితులు ఎక్కువగా ఉన్న జిల్లా కాబట్టి దళిత గిరిజనుల సమస్యలపై నెలలో ఒక వారాన్ని కేటాయించి మాకు ప్రత్యేక స్పందన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మా సమస్యల పరిష్కారం ఇచ్చే దిశగా కూడా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇక్కడ ప్రతి ఒక్క సంవత్సరం యథావిధిగా వస్తున్నటువంటి విధానం ప్రకారం బ్యాక్లాగ్ పోస్టులను కూడా మీరు వచ్చి దాదాపు రెండో సంవత్సరం జరుగుతుంది, బ్యాక్లాగ్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని మేడం గారిని డిమాండ్ చేస్తూ, మీరు ఇక్కడ అర్జీదారులు ఎవరైతే స్పందన కార్యక్రమానికి వస్తారో వీరికి గతంలో బయట రాపించుకునేటటువంటి వాళ్ళ దగ్గర ఇబ్బంది పడి వంద రెండు వందలు ఇచ్చి రాపించుకునే వాళ్ళు ఇప్పుడు మీ ఆఫీస్ కార్యాలయంలో ఉన్నటువంటి వారి చేతే మీ యొక్క అర్జీలను కూడా రాపిస్తున్నారు కాబట్టి మీరు ప్రజలకు చాలా మేలు చేస్తున్నారు కాబట్టి మీకు అభినందనలు తెలియజేస్తున్నాను.